ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కాళ్లకు చాలా మంది నల్లదారం కడుతూ ఉంటారు. ముఖ్యంగా స్త్రీలు అయితే నల్లదారం కడుతూ ఉంటారు. మరి దానివల్ల ప్రయోజనాలు ఏంటి? మన దేశంలో చాలా మంది హిందువులు నలుపు రంగును ఇష్టపడరు. అయితే నల్లదారాన్ని కట్టుకునేందుకు ఆసక్తి చూపుతూ ఉంటారు. ముఖ్యంగా ఈ నల్లదారాన్ని పాదం పైభాగంలో, మెడ, నడుము లేదా మనుకట్టు చుట్టూ కట్టుకుంటే ఎన్నో ప్రయోజనాలు ఉంటాయని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. పూర్వం మన పెద్దలు కూడా వీటిని నమ్మేవారట. ఇదే సంప్రదాయాన్ని ఇప్పటికీ చాలా మంది హిందువులు ఆచరిస్తున్నారు. ఈ నల్లదారాన్ని పవిత్రమైనదిగా నమ్ముతూ ఉన్నారు. ఇది తమను ప్రతికూల శక్తి నుండి విముక్తి కలిగిస్తుందని నమ్ముతూ ఉంటారు. అయితే ప్రస్తుత రోజుల్లో చాలా మంది నల్లదారాన్ని స్టైలిష్ గా, ఫ్యాషన్లా కనిపించేలా ధరిస్తూ ఉన్నారు. మరికొందరు దీనివల్ల తమకు లక్కీ కూడా కలిసి వస్తుందని నమ్ముతారు. అంతేకాదు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని, నల్లదారం ధరించడం వల్ల ఇంకా చాలా ప్రయోజనాలు ఉన్నాయని నమ్ముతూ ఉంటారు. నిజంగా నల్లదారం ధరిస్తే పైవన్నీ జరుగుతాయా, లేక ఇది మూఢనమ్మకమా? నల్లదారాన్ని ధరించే ముందు దానిని శని మరియు హనుమంతులకు అర్పించాలి. దీనివల్ల సానుకూల శక్తి లభిస్తుంది. పవిత్రమైన ముహూర్తాల్లో మాత్రమే ఈ దారాన్ని ధరించాలి, లేకపోతే దీని ప్రభావం అంతగా ఉండదు. శనీశ్వరుని నుండి ఆశీర్వాదం కోసం ధరిస్తారు. ఇతరుల నుండి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు, దూరంగా ఉండేందుకు ఈ దారాన్ని ధరిస్తారు. ఈ నల్లదారాన్ని ధరించిన తర్వాత గాయత్రి మంత్రం జపించాలి. ఈ మంత్రాన్ని పఠించడానికి ఒక నిర్దిష్ట సమయాన్ని కూడా నిర్ణయించుకోవాలి. ఇప్పటికే మీరు మీ మణికట్టు మీద పసుపు, ఎరుపు లేదా కుంకుమ దారం ధరించి ఉంటే అలాంటి చేతుల్లో నల్లటి దారం ధరించకూడదు. నల్లదారం శనిని సూచిస్తుంది కాబట్టి గ్రహాల కదలికను మరియు దశను విశ్లేషించిన అనంతరమే ఈ దారాన్ని ధరించాలి. సో ఫ్రెండ్స్, మరి నల్లదారాన్ని చాలా మంది ఫ్యాషన్లా కట్టుకుంటూ ఉంటారు. అలా చెయ్యకూడదు. మరి కట్టుకోవడం వల్ల కూడా ప్రయోజనం ఉంటుంది, కానీ దానికి ఒక నిర్దిష్ట సమయం, అలాగే ఒక మంత్రం ఇలా ఉంటాయని మరి జ్యోతిష శాస్త్ర నిపుణులు అంటున్నారు. కాబట్టి మీరు అలాగే ఆరెంజ్ కలరు, రెడ్ కలరు నల్లదారం కలిపి అసలు కట్టుకోకూడదని మరి ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఒకసారి మీరు కట్టుకుని ఉంటే ప్రయత్నించండి. ఒకసారి మీరు కట్టుకుని ఉంటే మరి దానిని ఈ రోజే తీసేయడానికి ప్రయత్నించండి. ఒక నల్లదారం అయితే ఉంచుకోండి, కానీ ఆ నల్లదారం కూడా ఒక నిర్దిష్ట సమయంలో అలాగే ఒక మంత్రాన్ని జపించి అది హనుమంతునికి, శనికి సమర్పించిన తర్వాత దాన్ని ధరించాలని మన ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.